నమస్కారమ్మా ఏంటమ్మా ఎటువ బాగున్నావాల్లా పర్ల పల్లె బాగున్నావా మీ అమ్మాయ మనోరాలు వాళ్ళ తండ్రి

ఇప్పుడు ఆవిడ నుంచి అక్కడే పోతున్నావా బాగా చదువుకుంటున్నావా ఏమవుతావు చదువుకొని పోలీస్ అవుతావా అంటే పోలీస్ అంటే అందరు కొట్టచ్చానా ఏం చేస్తావు పోలీస్ అయ్యి ఏం చేస్తావు ప్రజలను కాపాడతావా हम्म जाया तो मैं तो मैं तो मालूम है तो यार सामने इधर तेरे अफेयर इसे जंपिंग तो मिल पेर तेरी तो यार जैसे जैसा टेन इयर्स है सर इंटरव्यू सेवेन इयर्स इधर तेरे देर टीम तो भी टेंथ इंस्पेक्टर से पुलिस सीजन में हम्म हम्म फ्रेंड्स आमसे रात के चार रिपोर्ट भी आ गए है

మా కాడ ఉంటుంది పెయిన్ పెయిన్ నుంచి మా దగ్గర ఉంటుంది అంటే వేలు తిని పదిహేను వేలు బాగా ఒదుకుతున్నావు ఈ అమ్మాయికి కూడా ఏదన్నా ఒంటరి మాకు లిఫ్ పెంచి ఇచ్చి ఆ ఎమ్ఐని ఏదన్నా చదివిచ్చిల్లు కట్టి మార్గం నువ్వు కదా అన్ని గవర్నమెంట్ అందరికి చేయలేము కదా నువ్వు ఊహించలే కదా అమ్మాయికి పదహైదు వేలు ఇస్తున్నాం కదా మానవ తాతృంద వచ్చిన డబ్బులంతా ఇలాంటి పేద పిల్లలకి దిక్కు లేనటువంటి వాళ్ళకి బాగా కష్టంలో ఉండి నడవలేకుండా అలాంటి పిల్లల్ని మీరు ఒకరు చూసుకోవాలి అందుకనే పదైదు వేలు ఇస్తున్నాం ఒకరు ఉండాలి కాబట్టి అందుకే పదహైదు వేలు ఇస్తున్నాం సరే అదే మరి అన్నీ చేయాలి సార్లు పెరిగిందేదమ్మా ఐదు సార్లు పెరిగింది అదే మరి అన్నీ చేస్తున్నాం అన్నీ చేయాలంటే ఒకటేసారి మనం చేయలేం కదా డబ్బులు కూడా ఉండాలి సంపాదించాలి పనులు చేయాలి అప్పులు కట్టాలి మీ పనులు జరగాలి మళ్ళా ముందు తీసుకుపోవాలి ఇవన్నీ ఎమ్మెల్యే గారు కూడా బాగా నాగరెస్తున్నాడు బాగా పనులు చేస్తున్నారు మన అబ్బాయిని ఇప్పించేట మీరు పని చేయండి ఇది చేస్తూనే ఈ అమ్మాయికి పింఛన్ ఇచ్చేసేయండి ఇల్లు గట్టి ఇచ్చేసేయండి అమ్మాయిని చదివిస్తా ఉండాలి అమ్మాయిని చదివించండి మీరు కూడా నేను చదివే కొంచెం సామర్థ్యం లేదు సార్ ఏదన్నా అదే మేము చదివించే సమర్థ కస్తూర్బాల్లో పెట్టేసి పెట్టేసి ఓకే హాయ్ బాయ్ సరేనా పింఛను పించినారు ఈ అమ్మాయి చెప్పాలి బాగున్నావా చూడు బాగున్నావు నువ్వు ఏ డటున్నావు అడ్డు అమ్మా అడ్డు నిన్న నిన్నెవరు చూసుకుంటున్నారు తాత అమ్మమ్మా చెప్పలేదు సార్ చెప్పలేదు అదే తమ్ముడు